ఇన్నాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కదలికొచ్చింది. సుప్రీంకోర్టు వేసినటువంటి సిట్ని ప్రభావితం చేయండి, ఇన్ఫ్లుయెన్స్ చేయండి, నేను చెప్పినట్టుగా ఆ సిట్ సభ్యులకి దర్యాప్తు సందర్భంగా మీరు సాక్ష్యం ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీటీడీ అధికారులకు చెప్పారు అని చెప్పి సాక్షి పత్రిక వాళ్ళు ఒక కథనం రాశారు. దీని మీద నేను వీడియో చేశాను. ఇప్పుడు పెద్ద విశేషం ఏంటంటే, నేను చేసినటువంటి ఈ వీడియో మీద మరి టీటీడీ వారు రెస్పాండ్ అయ్యారు, ప్రభుత్వం వారు రెస్పాండ్ అయ్యారు. సాక్షి పత్రిక మీద కేసు పెట్టారు ఈ తప్పుడు వార్త మీద. నేను మొన్న ఈ వీడియోని పెట్టాను, సుప్రీం సిట్ని మేనేజ్ చేయండి సీఎం అన్నారంటూ సాక్షి కథనం అని చెప్పి ఈ వీడియో చేశాను నేను. చాలామంది చూశారు కూడా. ఇది బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి గారు తిరుమల వెళ్ళారు. ఈ సందర్భంగా సహజంగానే మరి అధికారులందరితోటి ఆయన మాట్లాడతారు. ఆ సందర్భంగా ఒక ఫోటో వేసి ఆరవ తేదీన సాక్షి వాళ్ళు కథనం రాశారు. ఏమని? నేను చూసుకుంటా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులకు చెప్పారట. తిరుమల లడ్డూ కోసం వినియోగించిన నెయ్యి మీద మన స్టాండ్ ఏంటో మీకు తెలుసు కదా. సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటయ్యే ఈ సిట్ బృందం విచారణకు వస్తే అందరూ ఒకే మాట చెప్పాలి, ఒకే మాట మీద ఉండాలి, ఈ మేరకి అందరికీ ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో అన్నట్టుగా రాశారు. ఇది నిజంగా కనుక జరిగి ఉంటే పెద్ద నేరం. ఎందుకంటే సుప్రీంకోర్టు వేసిన సిట్ అది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము. ఆ సభ్యుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, తప్పుదోవ పట్టించడానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ట్రై చేస్తాడనమాట. అందుకే ఆ వీడియోలో నేనేం చెప్పాను, ఇది నిజమో కాదో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, లేకపోతే ఇది చాలా పెద్ద నేరం ముఖ్యమంత్రి గారు చేసింది. లేదు అంటే సాక్షి వాళ్ళు చేసింది పెద్ద నేరం. సాక్షి మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఇది నిజమని ప్రజలు అనుకునేటువంటి ప్రమాదం ఉంది అని కూడా చెప్పాను. ఇప్పుడు టీటీడీ వారు దీని మీద రెస్పాండ్ అయ్యి సాక్షి మీద కేసు పెట్టారు. తిరుమల ఆలయానికి డిప్యూటీ ఈవోగా ఉన్నటువంటి లోకనాథం గారు ఈ కేసు పెట్టారు. సాక్షి యాజమాన్యం మీద బిఎన్ఎస్ సెక్షన్లు three fifty three two, three fifty six, one ninety six one A కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సాక్షి యాజమాన్యం వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే అసత్యాన్ని ప్రచురించారు. దీని మీద సాక్షి దినపత్రిక యాజమాన్యం మీద, అట్లాగే దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ఫిర్యాదులో డిప్యూటీ ఈవో గారు రాశారట. ఏంటి ఈ సెక్షన్స్ అని నేను చెక్ చేశాను. భారతీయ న్యాయ సంహిత ఇరవై ఇరవై మూడు ప్రకారం త్రీ ఫిఫ్టీ త్రీ టూ అంటే ఏంటంటే, ఏదైనా తప్పుడు సమాచారం ఇవ్వటం, వదంతులు ప్రచారం చేయటం, భయపెట్టే వార్తల్ని రాయడం, దాని కిందకు వస్తుంది ఈ త్రీ ఫిఫ్టీ త్రీ టూ అన్నమాట. దీని కింద మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష వేయచ్చు. రెండో section three fifty six. Three fifty six ఏంటంటే పరువు నష్టం. ఏదైనా విషయాన్ని ఎవరైనా ప్రింట్ ద్వారా ప్రచారం చేసి తప్పుడు సమాచారాన్ని అందిస్తే దానివల్ల ఆ వ్యక్తి యొక్క పరువుకి నష్టం కలిగితే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పరువుకి నష్టం కలిగింది కదా, దానికి రెండు సంవత్సరాల వరకు పొడిగించగల జైలు శిక్ష విధించవచ్చు అని ఉంది త్రీ ఫిఫ్టీ సిక్స్ కింద. మూడవది one ninety six one A, దీని కింద ఎవరైనా సరే పదాల ద్వారా కానీ రాతల ద్వారా కానీ వివిధ వర్గాల మధ్య శత్రుత్వం, ద్వేషం ఇట్లాంటివి రెచ్చగొట్టినా, లేకపోతే ఏదైనా ప్రార్థనా స్థలానికి సంబంధించి తప్పుడు ప్రచారం చేసినా కూడా ఐదు సంవత్సరాల వరకు పొడిగించగల శిక్షని, జైలు శిక్షణ విధించవచ్చు అని ఉంది. సో చాలా పెద్ద శిక్షలే ఉన్నాయి దీని కింద. ఈ మూడు సెక్షన్ల కింద ఇప్పుడు టీటీడీ వాళ్ళు ఈ కేసు పెట్టారు. డిప్యూటీ ఈవో లోకనాథం గారు ఏం రాశారంటే, సీఎం గారు వచ్చినప్పుడు బ్రహ్మోత్సవాల సందర్భంగా మీటింగ్ పెట్టిన మాట వాస్తవం, ఆ మీటింగ్కి నేను కూడా హాజరయ్యాను, సాక్షిలో ఏదైతే వచ్చిందో అదంతా పచ్చాబద్ధం, ఆయన అట్లా మాట్లాడలేదు. సో ఆ రకంగా ఈయన సాక్షి కూడా, ఆ డిప్యూటీ ఈవో లోకనాథం గారు సాక్షిగా కూడా ఉన్నారు అక్కడ. సో ఆ రకంగా ఈ కేసుకి చాలా బలం కూడా ఉంటుంది. ఇటువంటి విషయాల్లో సాధారణంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు చాలా లిబరల్గా, చాలా లైట్గా, చాలా సాఫ్ట్గా వ్యవహరిస్తారు అనే విమర్శలు ఉన్నాయి. చాలామంది విమర్శిస్తున్నారు కూడా. ఈ వీడియో చేసినప్పుడు నేను ఒక మాట అన్నాను కూడా, ఇటువంటి సీరియస్ విషయాల్లో కూడా, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయినటువంటి విషయాల్లో కూడా, ఇక్కడ లోకల్గా పొలిటికల్ అంటే వేరే అనుకోండి, సుప్రీంకోర్టు వేసిన సిట్ మీద ఈ రకంగా కనుక ప్రచారం చేస్తే అది ఎంత ప్రమాదకరం. ఒకవేళ నిజమైతే చంద్రబాబు గారు పెద్ద తప్పు చేసినట్టు, అది అబద్ధమైతే సాక్షిని నిలదీయాలి, సాక్షిని బోన్లో నిలబెట్టాలి. ఆ పని కనుక ఈ ప్రభుత్వం చేయకపోతే వాళ్ళు ఒప్పుకున్నట్టే అని కూడా అన్నాను నేను. ఇప్పుడు ఎట్టకేలకి ఈ ప్రభుత్వం రెస్పాండ్ అయింది, కేసు పెట్టింది. ఈ కేసు చాలా బలమైన కేసు. వీళ్ళు కనుక ఫాలోఅప్ చేస్తే ఏ విధంగా ముందు ముందు చేస్తారో టీటీడీ వాళ్ళు చూడాలి మనం.